హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు ఉగాది కదండి, ఉగాది పచ్చడి చేశానండి నేను. అయితే నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను. ఇక్కడ ఏమైతే చూపిస్తున్నానో ఆ ఐటమ్స్ వరకే వేసి నేను ఉగాది పచ్చడి చేస్తానండి. మీరైతే ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అయితే ఫస్ట్ చింతపండు నానబెట్టుకుంటానండి. ఆ చింతపండు నానబెట్టుకుని అది రసం వస్తుంది కదా, ఆ రసం అలా వేసుకుని తర్వాత బెల్లం వేస్తాను. బెల్లం మనం చూసుకుని తగినంత వేసుకోవాలి. ఇంకా వేప పూత, మామిడి, పచ్చిమిర్చి, నేనైతే పచ్చిమిర్చి వేస్తానండి. కొంతమంది ఎండుమిర్చి కూడా వేస్తారు. అయితే బెల్లం అలా గడ్డలు గడ్డలు వస్తుంది కదా, ఒక్కసారి మనం అలా అనుకుంటే చేత్తో, తర్వాత స్పూన్తో కలిపేసుకుంటే సరిపోతుందండి. నేనైతే ఇలా తయారు చేస్తాను ఉగాది పచ్చడి. మీరైతే ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మా ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. ఇంకింతేనండి, ఇంకేం లేదు దాంట్లో. వేసేసి ఇలా అయితే నేను చేసేసుకున్నానండి. మా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. బాయ్ అండి.